Hello నమస్తే, నేను journalist Y N R. Y S R Congress party అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకి వెళ్ళనున్నారు. నెల్లూరు జైల్లో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించబోతున్నారు, ఆయన కలవబోతున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్లలో ఎన్నికల రోజు జరిగిన ఘర్షణలకు కారణమయ్యారంటూ ఆయన పైన కేసు నమోదైంది. అక్కడ evm ల ధ్వంసం కేసుతో పాటు పోలీసు అధికారులపైన దాడికి ప్రయత్నించారంటూ ఆయన పైన కేసు నమోదైంది. ఆ కేసు నమోదు తరువాత కొద్ది రోజుల పాటు హైకోర్టు నుంచి రిలీఫ్ తెచ్చుకున్నారు. ఆయన హైకోర్టు నుంచి ఆయన అరెస్టు చేయొద్దు అంటూ ఆదేశాలు తెచ్చుకున్నారు, బెయిల్ పొందారు. ఆ తర్వాత బెయిల్ గడువు ముగిసిన తర్వాత మరోసారి బెయిల్ కోసం అప్లై చేసిన నేపథ్యంలో హైకోర్టు బెయిల్ నిరాకరించింది. నేపథ్యంలోనే జిల్లా ఎస్పీ కార్యాలయానికి వెళ్ళి లొంగిపోయారు. ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి నెల్లూరు జైలుకు తరలించారు. ప్రస్తుతం ఆయన నెల్లూరు జైల్లో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటన తర్వాత అక్కడి నుంచి నేరుగా బెంగళూరుకి వెళ్ళారు. బెంగళూరులో కొద్ది రోజులు గడిపిన తర్వాత ఈరోజు ఉదయం ఆయన విజయవాడకు వచ్చారు, తాడేపల్లికి వచ్చారు. అక్కడ నుంచి ఆయన గురువారం నెల్లూరుకి వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించబోతున్నారు. ఇప్పటికే పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలతో సమావేశం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలపైన, శ్రేణులపైన తెలుగుదేశం కూటమికి సంబంధించిన నేతలు దాడులు చేశారు. అలా దాడుల్లో గాయపడ్డ వాళ్ళందరినీ కూడా తానే వెళ్ళి పరామర్శిస్తాను అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత జగన్మోహన్ రెడ్డి పార్టీ ముఖ్య నాయకులకు చెప్పున్నారు. ఈ నేపథ్యంలోనే పరామర్శలకు సంబంధించిన కార్యక్రమాన్ని ఇక జైలుకు వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలవడం ద్వారా మొదలు పెట్టినట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. భవిష్యత్తులో త్వరలో మిగతా చోట్ల కూడా ఎక్కడైతే పార్టీ కార్యకర్తలు దాడులకు గురయ్యారో, ఎక్కడైతే కేసులు ఎదుర్కొంటున్నారో, ఎక్కడైతే జైల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలిసి పరామర్శించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేయబోతున్నారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సమాచారం అందుతోంది. ఇప్పటికే ఘర్షణలకు సంబంధించి, దాడులకు సంబంధించి వన్ సైడెడ్గా ycp కార్యకర్తలు టార్గెట్గా దాడులు చేస్తున్నప్పటికీ అధికారులు పట్టించుకోవట్లేదు, పోలీసులు సైలెంట్గా ఉంటున్నారు, పోలీసులు కేసులు నమోదు చేయడానికి కూడా ముందుకు రావట్లేదు. తమ పార్టీకి సంబంధించిన శ్రేణులపైనే దాడులు చేసి తిరిగి తమ పార్టీకి సంబంధించిన శ్రేణులపైనే కేసులు పెడుతున్నారంటూ ycp కి సంబంధించిన నాయకులు గవర్నర్ని కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చారు. పోలీసు అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. సో రాష్ట్రపతిని కూడా కలవడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. సో ఈ రకంగా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమికి సంబంధించిన సర్కారు శాంతి భద్రతలు లేకుండా చేస్తుందనే అలిగేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. సో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఫర్దర్ కార్యక్రమాలు కూడా రాష్ట్రంలో ycp శ్రేణులపైన జరిగిన దాడుల సందర్భంగా అక్కడ ఎవరైతే గాయపడిన బాధితులు ఉన్నారో వాళ్ళని పరామర్శించే కార్యక్రమంగానే ఉండబోతుంది అనేది ycp వర్గాలు చెప్తున్నాయి. సో ఆయన ఎల్లుండి నెల్లూరు జైలు దగ్గరికి వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించిన తర్వాత మీడియాతో మాట్లాడబోతున్నారు. అక్కడ ఆయన రియాక్షన్ ఏ రకంగా ఉండబోతుంది, మొదటిసారి జగన్మోహన్ రెడ్డి పదవిని కోల్పోయిన తర్వాత, పార్టీ ఓటమి తర్వాత బయటకు వచ్చే మాట్లాడే మొదటి ఇష్యూగా దాన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. ఆ రోజు ఆయన ఏ రకమైన స్పీచ్ ఉంటుంది, ఏం మాట్లాడబోతారు అనేది కూడా ఆసక్తి కలిగిస్తోంది.